Hello everyone, welcome back to the Harshith dsc classes. ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాము. గత కొన్ని రోజులుగా డిఎస్సి పైన వస్తున్నటువంటి సమాచారం మీ అందరికీ తెలిసిందే. త్వరలో మనకు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసిందండి ఆల్రెడీ. వీటిది అయిపోగానే మనకు కంపల్సరీగా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు అనేసి మనకు దాదాపు ఒక నెల నుంచి అయితే న్యూస్ పేపర్స్ కానీ ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకు డిఎస్సి గురించి అయితే రావడం జరుగుతుంది. సో చాలామంది ఏంటంటే ఇప్పట్లో డిఎస్సి ఉండదు అనే ఉద్దేశంతో చదవటం అయితే మానేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో కూడా కంపల్సరీగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వేయడం జరుగుతుంది. అలాగే జూన్ లోపల ఉపాధ్యాయులను నియమించడం కూడా జరుగుతుంది అనేసి చెప్తూ ఉందండి గవర్నమెంట్. కాబట్టి మనము ఆల్రెడీ టెట్కి చదివిన వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఆపద్దు, కంపల్సరీగా డిఎస్సి కూడా చదవండి. ఎందుకంటే మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ టైం అనేది సరిపోదండి. ఒకసారి కావాలంటే మీరే ఈ వీడియో అయితే చూడండి, దీన్ని బట్టి మీరు చదవాలా వద్దా అనేది కూడా డిసైడ్ అవుతుంది.
డిఎస్సికి వచ్చేకల్లా 16,347 పోస్టులతో డిఎస్సి ఏర్పాటు చేస్తారు హామీ ఇచ్చాం. దానికి టెట్ నిర్వహించాం. కాబట్టి సభ్యులు గమనించాలి, ఇది టెట్ నిర్వహించాం. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అది చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. విద్యాశాఖ మంత్రి కూడా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా, ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే డిఎస్సి నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటాం, పారదర్శకంగా నిర్వహిస్తాం. 16,347 పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గౌరవ ఎమ్మెల్సీ గారు నన్ను అడిగారు, ఈ అకాడమిక్ ఇయర్కి మీరు చేయాలి అని ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చారు. నేను ఆ డైరెక్షన్ స్వీకరిస్తున్నా. ఈ అకాడమిక్ ఇయర్కి మీరు ఉపాధ్యాయులు వస్తారు సార్. ఎందుకంటే